ఈవేళ ఎంతమంది జనం వచ్చారేంట్రా బాబు అని చెప్పేసి అనుకున్నాను. మొత్తం గుడి చుట్టూ జనాలే ఎక్కడ చూసినా కూడానే. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే వినాయక చవితి వచ్చి నాలుగు రోజులు అయిపోతుంది. మాకైతే బాగా దగ్గరలో ఉన్న AinavilliVinayaka స్వామి గుడికి అయితే వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాం ఈవేళ. పైగా మేము వెళ్ళే రోజు వచ్చేసి సండే ఒకటి. తీరా గుడి కాడికి వచ్చి లైన్ లో నుంచి ఉందాం అనుకునేటప్పటికి చుట్టూ చూస్తే జనాలు చూసి భయం వేసింది. లైన్ లో నుంచి ఉంటే ఈజీగా నాలుగు గంటల టైం పట్టేద్దని చెప్పేసి టికెట్ అయితే తీసుకున్నాను. టికెట్ కాస్ట్ వచ్చేసి మనిషికి వచ్చి వంద రూపాయలు అంటున్నా. మేము నలుగురం కాబట్టి నాలుగు వందలు అయింది. అంత బాగానే ఉంది కానీ టికెట్ కొన్నాక కొంచెం ఫీల్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే మాకన్నా ముందు ఫ్రీ లైన్ లో వాళ్ళే ఎక్కువ వెళ్ళిపోయారు. ఆ లైన్ వచ్చేసి చాలా స్లోగా అయితే రన్ అవుతుంది. టెంపుల్ లోపల కూడా జనాలు ఎక్కువ. అలా ఆదివారం అవడంతో చాలా గట్టిగా అయితే వచ్చారు జనాలు అయితేనే. టెంపుల్ లోపల అయితే డెకరేషన్ ఉంది మాయా, మొత్తం పువ్వులతో అయితే ఎరగొట్టేశారు అనుకో. ఒకసారి మీరు చూడండి. అలాగే టెంపుల్ లోపల అయితే స్పెషల్ గా పూజలు కూడా నిర్వహించారు. మీ అందరికీ సోమవారం అయితే చూపిద్దాం అని చెప్పేసి వీడియో ఆన్ చేసి జోలు అయితే పెట్టేసుకున్నాను. ఎలాగైతేనే మాయా ఎంతో కొంత సోమవారం అయితే అన్నారు జోలో పెట్టుకున్నా సరే. ఇక్కడైతే ఎప్పుడు పూలతో వినాయకుడిని అయితే తయారు చేస్తారు. ఇక్కడ ఎప్పుడు చూసినా కూడా జనాలు సెల్ఫీల కోసం. వీడియో అయితే చాలా తీసాను మాయా, వన్ మినిట్ లో అయితే చూపించలేను కాబట్టి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఎవరైనా ఈ టెంపుల్ కి వెళ్ళి ఉంటే నాకైతే మెసేజ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి మాయా.